నమస్కారం జేపీ న్యూస్ కు స్వాగతం నేడు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా తిరుపతి జిల్లా అధ్యక్షులు వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి మున్సిపాలిటీ పరిధిలోని పన్నెండో వార్డు సాయి రెసిడెన్షియల్ అభిమానులు కార్యకర్తలు నాయకుల మధ్య ఏర్పాటు చేసిన జగన్మోహన్ రెడ్డి బర్త్డే కేక్ ను కట్ చేసి ముఖ్యమంత్రి జగన్ కి శుభాకాంక్షలు తెలియజేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ మే నెలలో జరిగిన జాతీయ రాష్ట్ర ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికలను క్లీన్ స్వీప్ చేసి ఆదర్శలని మొత్తం నూట ఐదు అసెంబ్లీ స్థానాలు నూట యాభై ఒకటి ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు గాను ఇరవై రెండు స్థానాల్లో గెలుపొంది మే ముప్పై రెండు వేల పంతొమ్మిదిన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వైఎస్ జగన్ విద్యా వైద్యానికి పెద్దపీట వేస్తూ అనేక సంక్షేమ కార్యక్రమాల ద్వారా రాష్ట్ర ప్రజలకు పెద్ద కొడుకు నేడు జన్మదినం జరుపుకోవటం రాష్ట్ర ప్రజలకు ఒక పండుగగా ఉందన్నారు ఈ కార్యక్రమంలో తిరుపతి ప్రచార విభాగ అధ్యక్షులు నెమ్మల్లపూడి సురేష్ మున్సిపల్ చైర్పర్సన్ నక్క భానుప్రియ వార్డు కౌన్సిలర్లు స్థానిక నాయకులు ఎల్ కోటీశ్వరరావు చిట్టెటి హరికృష్ణ ఇతర ముఖ్య నాయకులు తదితరులు ఉన్నారు

ನಿಯೋಜಕ ವರ್ಗ ಸಾಮಕರ್ತ ನೇದು ಮಲ್ಲಿ ರಾಮ್ ಕುಮಾರ್ ರೆಡ್ಡಿ ಗಾರಿ ನಾಯಕತ್ವ ಮನ ಗೌರವ ಮುಖ್ಯಮಂತ್ರಿ ವೈಎಸ್ ಜಗನ್ಮೋಹನ್ ರೆಡ್ಡಿ ಗಾರಿ జన్మదిన వేడుకలు జరపడం ఎంతో ఆనందదాయకమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు పెద్దలకి అందరికి పేరు పేరున హృదయపూర్వక ఈ సందర్భంగా వెంగళగిరి ప్రాంత ప్రజలకు ఒకటే తెలియజేసుకుంటున్నాం గడిచిన సంవత్సరం రోజులుగా మన పెద్దలు నేత్రమల్ రామ్ కుమార్ రెడ్డి గారు గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ప్రతి గడుపు వద్దకు వెళ్తూ సమస్యలు ఓపిక వింటూ పరిష్కరించే దిశగా చేస్తున్న కార్యక్రమం అద్భుతం అని చెప్పి తెలియజేసుకుంటున్నా అదే విధంగా పెద్దలు నేత్రమల్ రామ్ కుమార్ రెడ్డి గారు ఈ రోజు ఎంగడిగిరి ప్రాంత అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నారు అందుకు ఒక నిదర్శనం మన మన తల్లి పొలరమ్మ తల్లి జాతరను రాష్ట్ర పండుగ చేసినటువంటి చరిత్ర మన పెద్దలు నేదుమల్లి రామ్ కుమార్ రెడ్డి అని చెప్పి తెలియజేసుకుంటున్నా కాబట్టి ఆ తల్లి దీవులు రాబోయే కాలంలో మన పెద్దలు నిర్మల్ రామ్ కుమార్ రెడ్డి గారికి మన జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని చెప్పి మళ్ళా ఆయన ఇరవై ఇరవై నాలుగులో ఈ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా మన ఎగడగిరి నియోజకవర్గానికి పెద్ద రామ్ కుమార్ రెడ్డి గారు శాసనసభ్యుడిగా అవ్వాలని చెప్పి మన అందరం గారు కష్టపడి పనిచేసి మన రామ్ కుమార్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ జై జగన్ నిర్మల్ రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ పండుగ దినం ఎందుకంటే జనం నెచ్చిన నాయకుడు జనం కోసం నడిచే సేవకుడు అంటే జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా ఈరోజు మన ప్రీతమ నాయకులు నేదురు రామ్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా ఈ వైభవోపేతమైనటువంటి జన్మదిన వేడుకలు జరుపుకున్నందుకు ఇక్కడికి విచ్చేసినటువంటి నా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా సిరసు వంచి నమస్కరిస్తున్నాను ఈరోజు పెద్దలు చెప్పినట్టుగా ఇప్పుడు ఆ స్వాగతం చూస్తేనే ఆనందం వేస్తుంది జగన్ మెచ్చిన జనం మెచ్చిన నాయకుడు జనం కోసం నడిచే సేవకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం చేస్తున్నటువంటి ఈ పథకాలని పేద బడుగు బలహీన వర్గాల కోసం ఈ రోజు నా ఎస్సీ నా బీసీ నా నా మైనార్టీస్ అని ప్రతి ఒక్క పేదవాడిని నేను కలవడమే కాకుండా ప్రతి ఒక్క కేద పేదవాడి ఇంటికి నా తరపున నా ప్రతినిధులు పోయి ప్రతి గడప దొక్కలు భారతదేశ చరిత్రలో ఎవరు ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి మహోత్తరమైనటువంటి కార్యక్రమానికి రూపకల్పన దిద్దినటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి దాన్ని సార్థకతగా మన సూతూ మంత్రంగా కాకుండా ఈ రోజు మన ప్రియత నాయకులు లేదు మరి రామ్ కుమార్ రెడ్డి గారు ప్రతి ఇల్లు ఒక్క ఇల్లు కూడా తప్పిపోకుండా వెంకటగిరి నియోజకవర్గంలో ప్రతి గడపని తొక్కినటువంటి ఘనత ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడైనా ఉంది అంటే అది వెంకటగిరికి అని గర్వంగా చెప్పుకోవాలి ఇది మనం చెప్పేది కాదు ప్రజలందరూ మాట్లాడుతున్నటువంటి స్వచ్ఛమైనటువంటి విషయం అదే విధంగా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన మహానేత ఆయన కారణ జన్ముడు ఈ రోజు ప్రతి ఒక్క ఇంట్లో రాజశేఖర రెడ్డి గారి బొమ్మ ఉందనే విషయం తెలుసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దానికంటే ఉండాలంటే ఏం చేయాలి అని రాజశేఖర్ రెడ్డి పెట్టినటువంటి ఆరోగ్యశ్రీ ఇప్పుడు మనం చూస్తున్నాం ఆరోగ్యశ్రీని ఐదు లక్షల నుంచి పది లక్షలు ఇరవై ఐదు లక్షలకి నిన్నే మంత్రులు చాలా మంది కార్డులు ఇష్యూ చేయడం జరిగింది ప్రతి ఒక్క ఇంట్లో అంటే నాలుగు లక్షల ముప్పై నాలుగు కోట్ల ముప్పై ఐదు లక్షల మందికి హెల్త్ కార్డులు ప్రతి ఇంట్లో ఇరవై ఐదు లక్షలు ఆరోగ్యశ్రీ ఘనత భారతదేశ చరిత్రలో ఈ రోజు ఒక్క జగన్మోహన్ రెడ్డికే ఉంది అది వైఎస్ఆర్ పార్టీ వల్లే సాధ్యం అవుతుందని అని చెప్పి తెలిపినటువంటి మహోత్తరమైనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన బాటలోనే నడుస్తూ దాదాపుగా ఆయనతో అన్ని రకాల సత్సంబంధాలు ఉన్నటువంటి మన రామన్న ఈ రోజు ఆయన చెప్పిన మాటని పూచా తప్పకుండా అంటే ఆయన ఏమి చెప్తాడో దాన్ని పర్ఫెక్ట్ గా చేస్తున్నటువంటి వ్యక్తి మనం వెన్నడిజీ నియోజకవర్గం సమన్వయకర్తగా రావడం మన అదృష్టం ఎందుకంటే మనది గత నలభై ఐదు సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల ఎనభై మూడులో ప్రత్యక్ష రాజకీయాల్లో నేదుర్మల్లి రామ్ కుమార్ రెడ్డి ప్రవేశ నేదుర్మలి జనార్దన్ రెడ్డి గారు ప్రవేశించినప్పటి నుంచి ఈ రోజు దాకా వాళ్ళ కుటుంబం ఈ రోజు వెంకటగిరిలో శాశ్వత శాశ్వత అభివృద్ధి చేయడమే కాకుండా వాళ్ళు శాశ్వత నివాసం ఏర్పరచుకొని ఒక లోకల్ గా నేను వెంగడిగిరిలో వెంగడిగిరికి ఏదైనా చేయాలని ఒక నిర్ణయంతో వచ్చినటువంటి వ్యక్తి మన రామ్ కుమార్ రెడ్డి గారు ఎందుకు చెప్తున్నానంటే మనం జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ చేస్తున్నటువంటి ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి వెంగడిగిరిలో చేస్తున్నటువంటి అభివృద్ధి వాళ్ళిద్దరి కలయికతో రేపు మన వెంకటగిరిని ఆయన తిరుపతి లోకల్ గా చేయాలనేటువంటి ఆశయంతో తిరుపతి ఇది ఒక మంచి సిటీ కల్చర్ వచ్చే విధంగా దీన్ని చేసేదానికి రూపకల్పన ఒక ప్లానింగ్ ఉంది ఎందుకంటే నేను చెప్తే కూడా ఆయన ఇష్టంపాటు ఎందుకంటే గిరి అభివృద్ధి ఆకర్షించే ఆకర్షించే వాళ్ళందరూ కూడా వెంకటగిరి అభివృద్ధి కోసం కుల మతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా వెంగటగిరిని అభివృద్ధి చేసుకోవాల్సిన ఆవశ్యకత ప్రతి ఒక్కరి మీద ఉంది దానికోసం మనం ఖచ్చితంగా రామన్నని వెంకటగిరి నియోజకవర్గ అభివృద్ధి కోసం ఆయన ఎమ్మెల్యేగా గెలిపించుకొని అక్కడ జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో రామన్న ఇక్కడ వెంకటగిరిని అభివృద్ధి పదంలో నడిపించడానికి జనార్దన్ రాజశేఖర్ రెడ్డి కంటే జగన్మోహన్ రెడ్డి ఎట్ట మిన్నగా చేశాడో జనార్దన్ రెడ్డి కంటే మిన్నగా రామన్న చేస్తాడనే ధైర్యము ఆ చేస్తాడనేటువంటి నమ్మకము వెంగడగిరి ప్రజల్లో కల్పించినటువంటి రామన్నని మనం అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించుకోవాలని కోరుకుంటూ ఈ రోజు ఈ పండగ దినం నాకు ఈ అవకాశం రామన్నకి పాదాభివందనం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను జై జగన్ రాష్ట్ర మొత్తానికి అందరికీ తెలిసినా కూడా మరొకసారి తెలియజేయడానికి ముందస్తు శుభాకాంక్షలు పత్రిక ద్వారా ప్రకటన ఇవ్వడం జరిగింది అంటే రెండు రోజుల ముందు నుంచి ప్రజలు పెద్దలు ఆయన ఆశీర్వదిస్తారు పిల్లలు ఈరోజు కోసం వెయిట్ చేస్తారు మనందరం సెలబ్రేట్ చేసుకుంటా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు తెలుసా నిరంతరం ప్రజల కోసం ఆలోచిస్తూ ఆయనకి ఇష్టమైన విద్య వైద్యం దీనిలో విద్యను ఎంచుకొని ఎనిమిదవ తరగతి పిల్లలకి ట్యాబ్స్ని ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేయాలని ఈరోజు ఎంచుకున్నాను మామూలుగా పుట్టినరోజుకి బహుమతులు వస్తాయి కానీ నా రాష్ట్ర పిల్లలకి ఎనిమిదవ తరగతి పిల్లలకి అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నవారికి ట్యాబ్లు ఇవ్వాలని పని కట్టుకొని అల్లూరు నియోజకవర్గం పోయి అక్కడికి ఇవ్వటం జరుగుతుంది అది మన ముఖ్యమంత్రి గారి ఆలోచన సరళి ఆయన పేదల ప్రజల మనిషి పేదల కోసం ఇప్పుడు నిరంతరం ఆలోచించే వ్యక్తి ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం ఇంకా ఏం చేయాలి ఇంకా ఏం చేయాలనే తపన పడే వ్యక్తి అలాంటి వ్యక్తిని తిరిగి మనం ముఖ్యమంత్రిగా చేసుకొని నిరంతరం ఈ ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి పథకాలు ఈ రెండు తమబాటులో నడుస్తున్నాయి కానీ బయటకు కనబడేది ఓన్లీ పథకాలనే అంటుంటారు అభివృద్ధి గురించి నాయకులుగా పార్టీ శ్రేణులుగా ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం మనకుంది ఈ తొంభై రోజుల్లో ఎలక్షన్ ఇంకా తొంభై రోజులే ఉంది కాబట్టి అది తెలియజేస్తూ తప్పకుండా మన అధినేత నిర్దేశన మేరకు వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అనే నినాదంతోనే ముందుకు వెళుతూ తప్పకుండా ఆ వన్ సెవెంటీ ఫైవ్ సాధిస్తాము అని గంటాబద్ధంగా ఆయన పుట్టినరోజు కారణక్రమా